Hello, welcome back to my channel Warangal wonders one four three. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. కొంచెం వీడియో పెట్టడానికి అయితే లేట్ అయిపోయింది. ఇదైతే నా వినాయక చవితి రోజు మా ఇంట్లో చేసిన వ్లాగ్. పిల్లలతో వినాయక చవితి ప్రసాదాలు ఇవన్నీ చేయడం అయితే చాలా అంటే చాలా కష్టం అండి. అసలు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఈ ప్రసాదాలు ఇలాంటి ఫంక్షన్స్ చేయాలంటే నిజంగా చాలా ఓపిక ఉండాలి. నేనైతే మార్నింగ్ నుండి చేస్తూనే ఉన్నాను. సెవెన్కి వంట చేయడం స్టార్ట్ చేస్తే నా వంటలు అయిపోయేసరికి లెవెన్ అయిపోయింది. ప్రసాదాలన్నీ చేసేసరికి నేను ముందుగా అయితే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవుడి సామాన్ల దగ్గరికి అయితే వెళ్ళాను. ముందుగా ప్రసాదాలన్నీ చేసుకున్న తర్వాత నేను, మా హస్బెండ్, మా పిల్లలు వెళ్ళి వినాయకుడికి వినాయకుడికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చాం. వినాయకుడు ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళి తేకూడదంట, భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళి తేవాలని చెప్పేసి అన్నారు మా ఆయన. అందుకని చెప్పేసి ఇద్దరం పిల్లల్ని తీసుకొని మరీ వెళ్ళి వినాయకుడిని అయితే తెచ్చేసుకున్నాము. తెచ్చుకున్న తర్వాత అయితే ఇలా మేము పాలవెల్లి అయితే ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా అయితే ఈ పాలవెల్లి అయితే మేమైతే మా అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడూ పెట్టలేదు. మా అమ్మ అయితే, మా హస్బెండ్ వచ్చేసి పెడదాము మనం అనేసి అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే పాలవెల్లి తెచ్చేసి పాలవెల్లికి అయితే అన్ని రకాల ఫ్రూట్స్ అయితే కడతారు కదా, నేను కూడా అలాగే ఆ ఫ్రూట్స్ అన్నీ కట్టేశాను పాలవెల్లికి. అవైతే అయిపోయిన తర్వాత నేనైతే మామిడాకులతో కంకణాలు అయితే రెడీ చేసుకున్నాను. మనం పూజలో కంకణాలు కట్టుకోవాలి కదా, స్వామివారికి కట్టాలి, మనం కూడా కట్టుకోవాలి, ఇంట్లో పిల్లలకి కూడా కట్టుకోవాలని చెప్పేసి కంకణాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాతనైతే ఇంకా పీటలు వేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఆ పీఠం మీద కొద్దిగా వాటర్ చల్లేసుకొని ఇలా వినాయకుడిని అయితే ప్రతిష్ఠించేసుకున్నానండి. వినాయకుడిని పెట్టిన తర్వాత ఇలా ఇరవై ఒక్క పత్రితో వినాయకుడిని పూజించాలి కదా, మా హస్బెండ్ నాకు ఒక్కొక్క పత్రి అందిస్తూ ఉంటే నేనైతే వినాయకుడిని అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. తను కొంచెం ఈసారి నాకు బాగానే హెల్ప్ చేశారు. ఒక్కరు చేసుకోవడం అయితే చాలా కష్టం కదండి, అందుకని చెప్పేసి చేసుకున్నాము. దాని తర్వాత మేము పత్రి మొత్తం అలంకరించుకున్న తర్వాత మేమైతే వస్త్రం వేసాం. వస్త్రం అంటే తెలుసు కదా, దూదిమాల, దాన్ని అయితే వస్త్రం అనేసి అంటారు. అది వేసుకున్న తర్వాత జంజనం వేసాము. వినాయకుడికి మనం జంజం కూడా వేసుకోవాలి కదా. ఎప్పుడైతే నేనే రెడీ చేసేదాన్ని, ఈ ఇయర్ మాత్రమే మేము కొనుక్కొచ్చాం. వాళ్ళని అడిగితే మాత్రం పెద్ద జంజనం అయితే ఇచ్చారు. నేను దాన్ని చిన్నగా ఏర్పాటు చేసుకొని వినాయకునికి అయితే వేసుకున్నాను. దాని తర్వాత అయితే పువ్వులతో అలంకరించేసుకున్నాను. తర్వాత ప్రసాదాలన్నీ ఇలా అయితే పెట్టేశాను. ఇలా వరంగల్లోనే చేస్తారా లేకపోతే చుట్టుపక్కల అన్ని వైపులా చేస్తారా తెలియదు, కానీ మా చిన్నప్పటి నుండి అయితే మా అమ్మ ఇలాంటి ప్రసాదాలే చేసేది. మామూలుగా వ్రతాలు పూజలు అంటే ఎవరైనా పులిహోర, దద్దోజనం, గారెలు ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఎందుకో వినాయక చవితికి మాత్రం ఇలా కర్రీస్ వండడం, పెరుగు, సేమియా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఓన్లీ వరంగల్లోనే చేస్తారా లేకపోతే అన్ని వైపులా చేస్తారా అన్నది నాకు తెలియదు, కానీ నేను మాత్రం పదిహేను రకాల ప్రసాదాలు చేశాను. అంటే ఇక్కడ వరంగల్లో చేస్తారా లేకపోతే మీ వైపు కూడా చేస్తారా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మా వైపు అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను మా అమ్మ ఒకతే చేస్తుందేమో అనుకున్నాను, కానీ మేము బయటికి వెళ్తే ఇలా అన్ని రకాల కూరగాయలు అయితే పెట్టి అమ్ముతున్నారు. ఎందుకంటే ఈరోజు అలాంటి కూరలు చేయాలేమో అందుకనే అమ్ముతున్నారు కావచ్చు అని చెప్పేసి నేను కూడా ఇక అలాంటివి పెట్టేసి అన్ని కూరగాయలతో అయితే వంటలు చేశాను. నేనైతే బెండకాయ చారు చేశాను, వంకాయ చేశాను, దొండకాయ, టమాటా, పొట్లకాయ, బచ్చల కూర, ఓనగాయ. బచ్చల కూరలో ఓనగాయ వేసి వండితే వినాయకుడికి చాలా ఇష్టం అంట. అందుకని చెప్పేసి బచ్చల కూర ఓనగాయ చేసాము. పొట్లకాయ చేసాను, పరమాన్నం చేసా, సేమియా, కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం. లాస్ట్లో మనం కొంచెం బెల్లం పెరుగు కూడా వేయాలంట. సో నేను అన్నీ కలిపి పదిహేను రకాలైతే చేశాను. ఆ ప్రసాదాలు చేయడానికే నాకైతే చాలా టైం పట్టింది. అందుకే ముందుగా వంటే ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవుణ్ణి అలంకరించుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా దేవుణ్ణి మొత్తం అలంకరించేసుకున్న తర్వాత నేనైతే ఇలా ముందైతే ప్రసాదాలన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ లేవకోకుండా అన్నీ ఒకటేసారిగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందుగా అయితే అన్నీ ఏర్పాటు చేసుకొని ఇలా కుందులు అయితే ముందుగా వెలిగించుకుంటున్నాను, ఐదు ఒత్తులు వేసుకొని. ఈ కుందులు అయితే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, నాకైతే చాలా నచ్చాయి. ఇలాంటి చిన్న చిన్న పండుగలప్పుడు పెడితే బాగుంటుంది కదా పూజలప్పుడు అని చెప్పేసి తీసుకున్నాను. మేము లడ్డు పెట్టడం మర్చిపోయాం, అందుకని చెప్పేసి లాస్ట్లో అయితే ఇలా లడ్డు కూడా పెట్టేసుకున్నాను. లడ్డు తర్వాత మనము వినాయకుడికి కండువా దోతి పెడతారు కదా బయట పెద్ద వినాయకుడి దగ్గర, అలాగే మనం ఇంట్లో కూడా పెట్టాలని చెప్పేసి నేనైతే కండువా దోతి అవి కూడా తెచ్చేసి పట్టువి అలంకరించేశాను వినాయకుడికి. మనం బయట పెద్ద పెద్ద మఠాల్లో ఎలా అయితే వేస్తారో నేను సేమ్ యాస్టీజ్గా ఇంట్లో కూడా అన్ని రకాలుగా చేసి లడ్డు, కంకణం, దోతి, కండువా ఇవన్నీ వేశాను. జంజం కూడా వేశాను. ఇవన్నీ వేసే పెట్టుకున్నాను. వినాయకుడి చేతిలో లడ్డు పెడతారు కదా, అందుకని చెప్పేసి నేను లడ్డు కూడా పెట్టేశాను. లడ్డు కూడా పెట్టేసి ఇలా ఇరవై ఒక్క పత్రి వేసి చూసారా వినాయకుడిని అయితే ఎలా అలంకరించానో. నాకైతే బాగా అనిపించింది, సింపుల్గా నీట్గా బాగుంది అనిపించింది. పాలవెల్లి అయితే ఇలా కట్టేసుకున్నాను. పాలవెల్లికి కొంతమంది అయితే చాలా రకాల ఫ్రూట్స్ కడతారు. నేనైతే మాత్రం సీతాఫలం, ఎలక్కాయ, యాపిల్, కంకి వీటిని మాత్రమే కడతాను. ఇవే కదా మనం వినాయకుడి పూజలో పెట్టేవి, వేరే ఫ్రూట్స్ ఎక్కువగా పెట్టరు కదా, ఓన్లీ ఇవే పెడతారని చెప్పేసి నేను వాటితో మాత్రమే పాలవెల్లి అలంకరించుకున్నాను. ఈ పాలవెల్లి అన్నది అందరు కడతారా కట్టరో తెలియదు, కానీ కొంతమంది అయితే కడుతున్నారు, కొంతమంది అయితే కట్టట్లేరు. మా అమ్మ వాళ్ళు అయితే కట్టడం అయితే నేను ఎప్పుడు చూడలేదు, కానీ మా హస్బెండ్ అయితే మనం కడదాము, మా వైపు అందరు కడతారని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మేము పాలవెల్లి కూడా కట్టేసుకున్నాము. గ్లాస్గా మేమైతే ఈ వినాయకుడిని అలంకరించుకోవడం అన్ని పనులు అయిపోయిన తర్వాత మేమైతే కంకణాలు కట్టేసుకున్నాం. మా హస్బెండ్ పిల్లలకి కంకణాలు కట్టేసి నాకు కూడా కట్టారు, నేను ఆయనకు కూడా కట్టాను. కంకణాలు కట్టేసుకున్నాం. కంకణాలు కట్టేసుకున్న తర్వాత నేనైతే ముందుగా పిల్లలందరికీ బొట్లు పెట్టేశాను. పిల్లలకి మా హస్బెండ్కి బొట్టు పెట్టేశాను. మనం పూజ స్టార్ట్ చేసే ముందు, వినాయకుడి పూజ స్టార్ట్ చేసే ముందంట గంధం కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత వినాయకుడి పూజ స్టార్ట్ చేయాలి అని చెప్పారు. అందుకని చెప్పేసి నేనైతే పిల్లల్ని పిలిచి మా హస్బెండ్కి పిల్లలకి గంధం కుంకుమ బొట్టు అయితే పెట్టేశాను. బొట్టు పెట్టిన తర్వాత మేమైతే పూజ స్టార్ట్ చేసాము. ముందుగా అయితే నేను దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. అలంకరణ అయిపోయిన తర్వాత, ప్రసాదాలు పెట్టడం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ముందుగా అయితే రెండు కుందులు ఇలా ఐదు వత్తులు వేసి వెలిగించుకున్నాను సైడ్లకని. అఖండ దీపం అయితే ఒకటి పెట్టుకున్నాను. మనం అఖండ దీపం వినాయకుడు జరిపే వరకు అది నిండుకోకుండా ఉండాలి కదా, దానికోసం అని చెప్పేసి నేను ఒక మట్టి ప్రమిద తీసుకున్నాను. నాకెందుకో అఖండ దీపం మట్టి ప్రమిదలో పెడితేనే బాగా అనిపిస్తుంది. ఎక్కువ ఏ పూజకైనా కూడా నేను మట్టి ప్రమిదనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అందువల్ల నేనైతే అఖండ దీపాన్ని అయితే ఇలా మట్టి ప్రమిదలో అయితే ఏర్పాటు చేసుకున్నాను. బొట్టు పెట్టడం అయిపోయిన తర్వాత ఫైనల్గా దేవుడికి అయితే దండం పెట్టుకొని కొద్దిగా అక్షంతలు వేసుకొని నేను అక్షంతలు ప్రిపేర్ చేసుకున్నాను పూలతో. అక్షంతలు వేసుకున్న తర్వాత ఇక బుక్ అయితే చదువుతాను నేను. మా ఇంట్లో ఏ పూజ చేసినా మేమైతే బుక్ చదివే చేసుకుంటాము. మామూలుగా మొబైల్లో పెట్టుకోవడం, టీవీలో పెట్టుకోవడం ఇలాంటివి అయితే చేయము. మేము పూజ బుక్ కొనుక్కొచ్చుకొని వ్రతానికైనా, వరలక్ష్మి వ్రతానికైనా, శివరాత్రికైనా, వినాయక చవితికైనా ఎప్పుడైనా కూడా మేమైతే పూజ బుక్ కొనుక్కొచ్చుకొని మేము పూజ చదువుతుంటాము. ఎందుకంటే చదివిన వారికి విన్నవారికి మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి చదివితేనే ఇంకా ఎక్కువగా బాగుంటుంది. వేరే వాళ్ళు చెప్తే చేసిన దానికన్నా, మొబైల్లో చూసి చేసిన దానికన్నా ఇలా మనం సొంతంగా చదువుకుంటేనే బాగుంటుందని చెప్పేసి మేము ఫస్ట్ నుండి అయితే చదవడమే స్టార్ట్ చేసుకున్నాము. మేమైతే లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేసాము వినాయకుడిని పెట్టడం. మాకు పెళ్ళైన ఈ ఎయిట్ ఇయర్స్లో మాకు ఎప్పుడూ కుదరలేదు. ప్రతి ఇయర్ ఏదో ఒక సమస్య వచ్చేది వినాయకుడిని పెడదాం అనుకున్న ప్రతిసారి. లాస్ట్ ఇయర్ మాత్రం మాకు కుదిరింది. అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుండి వినాయకుడిని పెట్టడం స్టార్ట్ చేసాము. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. బుక్కుని మా హస్బెండ్ చదువుతారా అంటే చదవను అన్నాడు. అందుకని చెప్పేసి నేనే చదివేశాను. ఎప్పుడైనా కూడా నేనే చదువుతాను మా ఇంట్లో బుక్. వరలక్ష్మి వ్రతానికైనా వినాయక చవితికైనా మేము ఇలాగే బుక్ చదివి చేసుకుంటాము. ఎవరైనా కుదిరితే ఇలాగే చదివి చేసుకోండి. ఇలా మొబైల్లో పెట్టుకోవడం కన్నా, టీవీలో చూసి చేయడం కన్నా మనకి ఇదే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చదివితే మనకి మంచిది, పిల్లలు వింటారు, పిల్లలకి కూడా అర్థమవుతుంది కదా. నేనైతే మా అమ్మని చూసే ఈ పూజలన్నీ నేర్చేసుకున్నాను. రేపు నా పిల్లలు కూడా నన్ను చూసే నేర్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను వాళ్ళకి తెలిసేలాగా మేమైతే అన్ని విధాలుగా అన్ని పండుగలు అన్ని చేస్తూనే ఉంటాము. అన్ని పూజలు అన్ని పండుగలు అన్నీ చేస్తూనే ఉంటాను. పిల్లలకి తెలిసేలాగా చెప్తూనే ఉంటాను. ఇంకా నేనైతే పూజ చేయడం స్టార్ట్ చేశాను. దేవుడి గురించి అయితే మొత్తం బుక్ అంతా చదివేశాను. ఫైనల్లో కథ అయితే మీరు కూడా వింటారు కదా అని చెప్పేసి నేను కథ వీడియో అయితే పెట్టేశాను మీకోసం. కథ ఎందుకంటే విన్నవారికి చదివిన వారికి చాలా మంచిదని చెప్పేసి, చదివినందుకు నాకు, విన్నందుకు మా సబ్స్క్రైబర్లు నేనైతే కథ కూడా మీకు మీరు వింటారని చెప్పేసి కథ అయితే పెట్టేశాను.
పూజ ఎలా చేసేది?
పూర్వకాలంలో గజాసురుని ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో కడుపులో ఉండిపోయాడు.
మీరు కూడా వినండి, మంచి జరుగుతుంది.
శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి.
అందరూ అయితే వినాయక చవితి ఎలా జరుపుకున్నారు, మేమైతే ఇలా జరుపుకున్నాము.
అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వారి వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషితుడై వారే ఏం వరం కావాలో కోరుకోమన్నాడు.
సింపుల్గా ఉన్నంతలో మేమైతే సింపుల్గా అనిపించినా కూడా మేమైతే ఎప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసుకున్నాం, అందుకే ఈ ఇయర్ కూడా ఇలాగే చేసుకున్నాము.
అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ శివుడు, గజాసుర పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి, నీవు నీ కుక్షియందు చిత్రం చేసుకున్న శివుని తనకిమ్మని కోరుకుంటాను.
మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఏ ఫెస్టివల్ అయినా ఇలాగే చేసుకుంటాము. నాకైతే ఎందుకో ఈసారి వినాయకుడి అలంకరణ చాలా అంటే చాలా బాగా అనిపించింది.
మాట మార్చకుండా గజాసురుడు సరే అంటాడు.
ఎందుకంటే సింపుల్గా చేశాను, బాగుంది అని అనిపించింది.
నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు.
డెకరేషన్ అలాంటి ఏం లేకోకుండా బ్యాక్ సైడ్లో చూసారా, మాకు పైన దేవుడి పటాలు ఉంటాయి.
అంతటా గజాసురుడు, పితామహ, నా శిరస్సుకు ధన్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు.
మేము ఎప్పుడు రెగ్యులర్గా పూజ చేసుకునే ప్లేస్ అది. కింద అయితే అన్ని బుక్స్ పెడతాను. ఆ బుక్స్ కనిపించకుండా నేనైతే ఇలా రెండు చున్నీస్తో అయితే ఇలా ఆర్గనైజ్ చేశాను.
సరే అన్నాడు ఆ పరమేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు.
సింపుల్గా బుక్స్ అయితే పడకుండా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా బుక్స్ అయితే ఆర్గనైజ్ చేసేసాను.
పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానం చేయాలని తన వంటికి నలుగు పెట్టుకున్న నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది.
చున్నీస్తో అయితే ఇలా ఆర్గనైజ్ చేశాను. దాని తర్వాత ఇక మేము ఇలా రెండు పీటలు అయితే వేసుకొని మేము ఏ వ్రతానికైనా ఏ పూజకైనా ఈ పీటలే వాడుతూ ఉంటాము. మేము దేవుణ్ణి కింద పెట్టుకోకుండా ఇలా పీటలు వేసుకొని పీటల మీద ఇస్తరాకు వేసుకొని దేవుణ్ణి కూర్చోబెడతాము. వరలక్ష్మి వ్రతం రోజైనా అంతే, మేము అమ్మవారిని కూర్చోబెట్టడానికి కూడా ఇలా పీఠం వేసుకొని చేసుకుంటాము.
గజాసురుడి నుంచి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతి భర్తనని భర్త భర్తనని చెప్పాడు శివుడు.
ఇంకా ఫైనల్గా అయితే నా పూజ అయితే లాస్ట్కి వచ్చేసింది. నేనైతే బుక్ మొత్తం చదవడం స్టార్ట్ చేసేసాను. ఈ సగం వరకు అయిపోయింది.
నువ్వెవరివైనా వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు.
తర్వాత కథ చదివేశాను.
వాద ప్రతివాదాలు పెరిగాయి.
కథ చదివిన తర్వాత ఒక పద్యం చదివి హారతి ఇచ్చేస్తే
పట్టుదల పెరిగి శివుడికి కోపం హెచ్చించి
మా వినాయక చవితి అయితే ముగిసింది.
ప్రమాదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి.
ఈసారి పూజ అవ్వడానికి అయితే మాకు చాలా అంటే చాలా టైం పట్టింది.
ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు.
ఎప్పుడైనా కూడా లాస్ట్ ఇయర్ అయితే ట్వెల్వ్ వన్ కల్లా అయిపోయింది.
పార్వతి వల్ల పార్వతి వచ్చి నిర్జీవుడిగా ఉన్న బిడ్డను చూసి, నాయనా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని నిందించింది.
ఈసారి కొంచెం ప్రసాదాలు ఎక్కువైపోయేసరికి మేమిద్దరం వెళ్ళి వినాయకుడిని తీసుకుని మళ్ళీ అందులోనే ఇంట్లో చిన్నపిల్లలు ఉండేసరికి వాళ్ళని చూసుకొని చేసుకోవడం అంటే కొంచెం కష్టం అనిపించింది.
శివుడికి అర్థమ అర్థమైంది. తన తొందరపాటుకు క్షమించాను, నీ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు.
కానీ ఫైనల్గా అయితే మా పూజ పూర్తవ్వడానికి మాత్రం మూడయిందండి.
వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరం వెనుక పరుగున వారి శిరస్సును తెమ్మన్నాడు.
మూడు గంటలకి మా పూజ పూర్తయిపోయి అప్పుడు ఉపవాసం విరమించాము.
ఆ పరివారం ముల్లోకాలు గాలించగా ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు.
మేము దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలే తింటాము ఉపవాసం అయిపోయిన తర్వాత.
వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు.
ఎందుకంటే మేము ఫస్ట్ మనం దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలే భార్యాభర్త తినాలి అని చెప్పేసి మేమైతే పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి ప్రసాదం ఇచ్చేసి దాని తర్వాత దేవుడికి దండం పెట్టుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుంటే మంచిదంట వినాయకుడికి.
ఆ గజాసురుడి శిరస్సును తెచ్చి బాలుడి మొండానికి అతికించి సంజీవుని పంపారు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖం గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి అతని తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతుంది.
పూజ తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకొని ఇరవై ఒక్క గుంజీలు తీస్తే మనం సంవత్సరం మొత్తం చేసిన తప్పులన్నీ ఇంకా మంచిగా అయిపోతాయి అని చెప్పేసి అన్నారు.
కొంతకాలమునకు పార్వతి పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి.
అందుకని చెప్పేసి మా పిల్లలు మా హస్బెండ్ మేమైతే ఇరవై ఒక్క గుంజీలు కూడా తీసాము.
ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుని, దేవా, విఘ్నములను అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు.
దాని తర్వాత అయితే మేము దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని కొంచెం పిల్లలకి పెట్టి మిగిలిన ప్రసాదాలన్నీ నేను మా హస్బెండ్ సగం సగం తినేసాము.
అంతట శివుడు, నాయనలారా, ముల్లోకాల్లో గల పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యం ఇచ్చేదనని పలకగా కుమారస్వామి తన వాహనమైన నందిపై ఎక్కి బయలుదేరగా గజాననుడు, తండ్రి, నా అసమర్థతను సాధించి ఇట్లా అని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు దయా దయాళుడై పుత్రుకా, నీవు పుష్యమాస్యము చక్రోదయం గంధాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక కుమార నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదులందు స్నానమాచరించిన ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి క కైలాసంలో ఉండి నారాయణ మంత్రం జపించుతూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామి తాను వెళ్ళి నందిని ముందుగానే వెళ్ళి స్థానములాచరించి ఎదురు వస్తుండేవాడు.
దేవుడి దగ్గర పెట్టింది ఫస్ట్ తినాలి అనేసి అంటే మేము ముందు అదే తిన్నాము. మా పూజ అయితే ఇలా జరిగింది. మీ అందరిది ఎలా జరిగింది అనేది కామెంట్లో తెలియజేయండి. నాకు ఈ వంటల గురించి మాత్రం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే వరంగల్లోనే చేస్తారా, ఎప్పుడు ఎక్కడ చేస్తారా అన్నది తెలియదు కదా, అందుకని చెప్పేసి వరంగల్లోనే చేస్తారా, మీ వైపు కూడా ఇలా కర్రీస్ చేసి పెడతారా అన్నది ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఈవినింగ్ వినాయకుడికి పాదాలు వేసి వినాయకుడిని సాగనంపేశాను. నేను పాదాలు వేసిన వీడియో కూడా మీకు అప్డేట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అంటే ఈవినింగ్ టైంలో ఇలా పాదాలు వేస్తే వినాయకుడిని సాగనంపినట్టు అంట.
ఆ అజ్ఞానానికి శిక్షించిన వాడే కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికి విఘ్నాలు వచ్చెను నొసంగవలెనని వేడుకొనెను.
అని మా అమ్మ చెప్పి చిన్నప్పుడు మాతో వేయించేవారు. అలాగే నేను కూడా అలవాటు చేసుకొని వేశాను. అంటే వరంగల్లో వేయడం చూశాను, కానీ మేము ఇంతకుముందు ఉన్న ప్లేస్లో అయితే వేసేవాళ్ళు కాదు, ఓన్లీ ఇక్కడే వేసేవాళ్ళు.
అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నానికి వరమొసంగెను. ఆనాడు సర్వదే సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ చేతిలోని కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు, మరియు భక్ష్యభోజ్యములతో యథాశక్తి పూజించారు.
మీ వైపు కూడా ఎవరైనా వేస్తారా లేకపోతే వరంగల్లోనేనా అన్నది తెలిస్తే కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.